హాయ్, అందరికీ నా యొక్క వందనాలు. నేను మీ మురళి. నా channel Murali Konda lucky channel. ఈరోజు నేను పదవ తరగతి తెలుగు వాచకం వచ్చే విద్యా సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి మారింది. పాతది ఇప్పుడు మనకి ఇప్పటి వరకు ఉంది కాబట్టి ఇక నుంచి మారిన తెలుగు వాచకం ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు పదవ తరగతికి రాబోయేటువంటి విద్యార్థులు తొమ్మిదవ తరగతి చదివి పదవ తరగతికి వచ్చే వాళ్ళకి ఈ వేసవి సెలవుల్లో మీకు ఒక అవగాహన అనేది తెలుగు వాచకం మీద ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియోలో మీకు తెలుగు టెక్స్ట్ బుక్ పూర్తిగా ఉంచుతాను. ప్రతి ఒక్కరు కూడా చూడండి తప్పకుండా. ఒక అవగాహన అనేది తెలుగులో ఎన్ని పాఠాలు ఉన్నాయి, ఏమేమి అంశాల మీద మనకి ఈ యొక్క పరీక్షలు అనేవి రాయాల్సి ఉంటుంది అనేది ఒక అవగాహన కలుగుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను విద్యార్థుల కొరకు. చూడండి, తెలుగు పరిమళం అని పెట్టారు. పదవ తరగతి తెలుగు వాచకం ఈ విద్యా సంవత్సరం. ఇదంతా మనకి రైటర్స్ రాసిన వాళ్ళు వచ్చే విద్యా సంవత్సరం నుంచి మనకి ఈ విధంగా తెలుగు వాచకం అనేది ఉండబోతుంది. అందులో మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏంటంటే అందులో ఎన్ని పాఠాలు ఉన్నాయి, ఈ విషయ సూచిక అనేది ప్రతి ఒక్కరూ రాసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ మీకు విద్యార్థులుగా. మొత్తం మనకి పన్నెండు పాఠాలు అనేవి ఇచ్చి ఉన్నారు. ఈ పాఠం పేరు కానీ, ప్రక్రియ కానీ, ఇతివృత్తం, కవి పేరు, రచయిత పేరు, మాసం అనేవి ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. కంఠస్థంలాగా ఉండాలి. ఈ పన్నెండు పాఠాలు అనేవి అందరికీ తెలిసి ఉండాలి. ఇక ఒకటో పాఠం మనకి ప్రత్యక్ష దైవాలు, ఇది ఇతిహాసం. ఇతివృత్తం వచ్చి తల్లిదండ్రులకు సేవ చేయటం గురించి రాసింది కవి ఎర్రన. అదేవిధంగా రెండో పాఠం బతుకు గంప, ఇది కథానిక, కుటుంబ విలువల గురించి ఇది రాసింది మూలింటి చంద్రకళ గారు. ఇక మూడవ పాఠంగా శతక మాధుర్యం, ఇది శతకం ప్రక్రియ.
నైతిక విలువల గురించి వివిధ శతక కవులు అనేవాళ్ళు రాయటం జరిగింది. ఇది జూలై మాసంలో చెప్పుకోవటం జరుగుతుంది. ఇక ఉపన్యాస కళ నాలుగో పాఠం వ్యాసం. ఇది జీవన నైపుణ్యాల గురించి వాసిరెడ్డి సీతాదేవి గారు రాశారు. ఇది ఆగస్టు మాసంలో చెప్పుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా జలియన్ వాలాబాగ్ ఖండకావ్యం, ఇది దేశభక్తి గురించి ఉంటుంది. ఉమర్ ఆలీషా గారు రాశారు. ఇది ఆగస్టులో మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రకృతి సందేశం, ఇది గేయం, ప్రకృతి వర్ణన గురించి వైసీవీ రెడ్డి గారు రాశారు. సెప్టెంబర్లో మనం దీని గురించి చెప్పుకుంటాం. ఏడవ పాఠం సేజారిన బాల్యం వ్యాసం, వ్యక్తిత్వ వికాసం గురించి శిలా వీర్రాజు గారు రాశారు. ఇది సెప్టెంబర్ మాసంలో చెప్పుకోవాలి. అదేవిధంగా ఎనిమిదవ పాఠం జీవని, ఇది కథ, ప్రత్యేక అవసరాలు పిల్లలు వాళ్ళ చేయూత గురించి వి చంద్రశేఖరరావు గారు రాశారు. ఇది అక్టోబర్ మాసంలో చెప్పుకోవాలి. తొమ్మిదవ పాఠం మనకి రాజధర్మం ప్రబంధం, ఇది నాయకత్వ లక్షణాల గురించి తెలియజేస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు గారు రాసినటువంటిది నవంబర్లో చెప్పుకోవాలి. పదవ పాఠంగా కన్యాశుల్కం నాటకం, ఆధునిక విద్య ఆవశ్యకత ఏమిటి అనే దాని గురించి గురజాడ అప్పారావు గారు రాశారు. డిసెంబర్ మాసంలో ఇది చెప్పుకోవాలి. ఇక పదకొండవ పాఠం యుద్ధ విజేత వచ్చిన కవిత, శాంతి ఆవశ్యకత గురించి నేతల ప్రతాప్ కుమార్ గారు రాశారు. ఇది డిసెంబర్ మాసంలో చెప్పుకోవాలి. ఇక చివరిది పన్నెండవ పాఠం సూక్తి సుధా, ఇది సాహిత్య వ్యాసం, ఉత్తమ మానవ గుణాలు అనేవి ఇతివృత్తంగా ఉంటాయి. ఇక ఎస్ గంగప్ప గారు ఇది రాశారు. జనవరి మాసానికి ఈ సిలబస్ అనేది పూర్తవుతుంది. ఇక ఉపవాచకం వచ్చి రామాయణం, పోయిన సంవత్సరం కూడా రామాయణమే ఉంది. ఇది ఇతిహాస కథ. జూలై సెప్టెంబర్లో బాలకాండ, అయోధ్యకాండ, అక్టోబర్ డిసెంబర్లో అరణ్యకాండ, కిష్కిందకాండ, జనవరి ఫిబ్రవరిలో సుందరకాండ, యుద్ధకాండ అనేవి బోధించుకోవాల్సి ఉంటుంది. అయితే విద్యార్థులు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సంస్కృతం కాంపోజిట్గా కోర్సుగా చదివేవారు పువ్వు గుర్తుగల పాఠ్యాంశాలు మినహా మిగిలినవి చదవాలి. పువ్వు గుర్తుగల పద్యాలు కంఠస్థం అనేది చేయాలి. ఇక్కడ చూడండి, యుద్ధ విజేత, చేజారిన బాల్యం, ఇవి రెండు ఉన్నాయి కాబట్టి ఇవి మీకు మినహాయింపు అనేది ఉంటుంది. సంస్కృత కాంపోజిట్ కోర్సుగా చదివేవారు వీటిని మినహాయించి చదువుకోగలరు.
ఇక ఒకటో పాఠం మనం ప్రత్యక్ష దైవాలు. ఎందుకంటే ఈ వీడియోలో నేను కేవలం పీడిఎఫ్లో ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఈ తెలుగు వాచకం అనేది చూపిస్తాను. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే మనకి సమయం అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి ఒకసారి అందరూ కూడా ఈ తెలుగు వాచకం అనేది ఏమేమి పాఠాలు ఉన్నాయి, పద్యమా గద్యమా అనేది ఒకసారి చూస్తారు అనే ఉద్దేశంతో చాలామంది దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అంటున్నారు. ఎక్స్ప్లెయిన్ తర్వాత ఒక్కొక్క పాఠం గురించి నేను వివరంగా మీకు నా ఛానల్లో ఉంచుతానని మీ అందరికీ ముందుగా తెలియజేసుకుంటున్నాను. ముందుగా మనం ఇప్పుడు పీడిఎఫ్లో చూద్దాం. ఒకటో పాఠం పద్యం. ఇది పద్యం భావాలు ఇచ్చున్నారు, వ్యాకరణాంశాలు ఇవన్నీ కూడా మనం రాసుకుంటే చాలా సులభంగా పబ్లిక్ పరీక్షల్లో మార్కులు అనేవి ఫస్ట్ నుంచి కూడా మనం కష్టపడితే సాధించుకోవచ్చు. వందకు వంద మార్కులు. చివరిగా ఈ యొక్క మీకు తెలుసా అనే చేసి యక్షగానాల గురించి, అదేవిధంగా మోదకొండమ్మ జాతర గురించి ఇచ్చున్నారు. ఇక రెండవ పాఠం బతుకు గంప. ఇది బతుకు గంప అనేది మాలింటి చంద్రకళ గారు రాశారు, ఉద్దేశం ఇచ్చున్నారు. అదేవిధంగా ఇక్కడ రచయిత పరిచయం చాలా చక్కగా మనకి పాఠ్యాంశాలు అనేవి పన్నెండు మాత్రమే చేర్చి ఉన్నారు కాబట్టి విద్యార్థులు ఈ యొక్క పాఠ్యాంశాల గురించి ఇందులో మనకి ప్రతి పాఠం చివర ఏం చేశారంటే ఈ యొక్క ఫకీరు వేషాలు ఇలాంటి తెలియని అంశాల గురించి, దేవరగట్టు బన్నీ ఉత్సవం వీటి గురించి మనకి ఇచ్చున్నారు. మనకి తెలియని విషయాల మీద మనకు అవగాహన అనేది కలుగుతుంది. ఇక మూడవ పాఠంగా శతక మాధుర్యం, వివిధ శతకవులు రాసినటువంటి శతక పద్యాలు అనేవి ఇక్కడ ఇచ్చి ఉన్నారు. అందులో మొట్టమొదటగా మారద వెంకయ్య రాసింది దూర్జటి, పోతులూరి వీరబ్రహ్మం గారు రాసింది. ఈ పద్యాలు భావాలు అనేవి మీరు పద్యాలు అవగాహన చేసుకుని భావాలు అనేవి నేర్చుకుంటే వచ్చే విద్యా సంవత్సరంలో మనకి పద్యం ఇచ్చి ప్రశ్నలు ఇచ్చినప్పుడు జవాబులు రాసుకునేదానికి చాలా సులభంగా ఉంటుంది. భావాలన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా మనకి వ్యాకరణ అంశాలు అనేవి ఇచ్చి ఉన్నారు.
చివరగా గంగమ్మ జాతర, జముకుల కథ గురించి ఇచ్చి ఉన్నారు. ఈ అంశాలు మనం తెలుసుకోవచ్చు. తర్వాత నాలుగవ పాఠంగా ఉపన్యాస కళ అనేది ఇచ్చి ఉన్నారు. ఉపన్యాసం ఎలా చేయాలి అనే అంశాలు మనకి ఈ పాఠ్యాంశం ద్వారా తెలుసుకోవచ్చు మనం. తర్వాత వ్యాకరణ అంశాలు, భాషాంశాలు అనేవి ప్రాజెక్ట్ పని ఇచ్చి ఉన్నారు. ఇక కసుమూరు ఉరుసు గురించి, అదేవిధంగా విద్యాసుందరి బెంగుళూరు నాగరత్నమ్మ గారి గురించి ఇచ్చి ఉన్నారు. చివరిగా తర్వాత ఐదవ పాఠం జలియన్ వాలాబాగ్. ఇది మనకి సోషల్లో తొమ్మిదో తరగతిలో అలా వచ్చి ఉంటే మీకు సులభంగా ఉంటుంది. జలియన్ వాలాబాగ్ ఉద్యమం గురించి పద్య రూపంలో మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. అందరూ కూడా ఈ జలియన్ వాలాబాగ్ ఉద్యమం గురించి ఈ పద్యాల ద్వారా తెలుసుకోవటానికి వీలవుతుంది. అదేవిధంగా వ్యాకరణ అంశాలు, ప్రాజెక్ట్ పని, చివరిగా మనకి చెక్క భజన గురించి, మొహరం పండగ, పీర్ల పండగ గురించి ఇచ్చున్నారు. ప్రకృతి సందేశం ఆరో పాఠం. ఇక్కడ మనకి ఉద్దేశం, కవి పరిచయం, వైసివి రెడ్డి గారి గురించి ఇచ్చి ఉన్నారు. ప్రకృతి గురించి సుందరమైన బొమ్మలతో మనకి ఇక్కడ పద్యాలు అనేవి ఇచ్చి ఉన్నారు. పద్యాలు ఆ యొక్క అవగాహన చేసుకొని ఈ వ్యాకరణాంశాలు, భాషాంశాలు అనేవి మనం రాయాలి. ప్రాజెక్ట్ పని ఇచ్చున్నారు. ఇక్కడ పేరిటి పేరిని నృత్యం అనేది ఇచ్చి ఉన్నారు. వీటి గురించి మనం అవగాహన అనేది కలిగించుకోవటానికి, అదేవిధంగా మొలకల పున్నమి పండుగ గురించి. ఇక ఏడవ పాఠం సేజారిన బాల్యం, అబ్దుల్ కలాం గారి చిత్రపటంతో చాలా చక్కగా శిలా వీర్రాజు గారు ఇక్కడ ఇచ్చి ఉన్నారు. బాల్యంలో అతనికి సేజారిన విషయాలు అనేవి ఇందులో ఉంటాయి. అదేవిధంగా భాషాంశాలు, వ్యక్తీకరణ, సృజనాత్మకత, మీకు తెలుసాలో చిందు భాగవతం గురించి, కోనసీమ జగ్గన్న తోట ప్రభల తీర్థం గురించి. ఎనిమిదవ పాఠం జీవని.
ఇందులో భాషాంశాలు, వ్యాకరణాంశాలు అనేవి ఇవ్వటం జరిగింది. ప్రాజెక్ట్ పని ఫిరంగిపురం గురించి. తొమ్మిదవ పాఠం రాజధర్మం, పద్యాలు, భావాలు, భాషాంశాలు, వ్యాకరణాంశాలు ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఒగ్గు కథ గురించి, ఒగ్గు కథ ఎలా చెప్తారు అనే దాని గురించి ఇచ్చి ఉన్నారు. జోసెఫ్ తంబి తిరునాళ్ళు గురించి, అదేవిధంగా కొడుకు కోసం అబ్రహాం లింకన్ టీచర్కి రాసిన లేఖ గురించి ఇచ్చి ఉన్నారు. ఇక పదవ పాఠం కన్యాశుల్కం నాటకం. ఇది ఇది గురజాడ అప్పారావు గారు రాసినటువంటిది. ఈ పదే ఇక్కడ రచయిత గురించి, ప్రక్రియ, అదేవిధంగా నేపథ్యం అనేది ఇచ్చి ఉన్నారు. సంభాషణ రూపంలో ఇక్కడ నాటకం అనేది పిల్లలచే ప్రదర్శించటానికి కూడా వీలుగా ఉంది. భాషాంశాలు, వ్యాకరణాంశాలు. తర్వాత మనకి కొమ్ము వాద్యకళ గురించి ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా సామాజిక న్యాయ మహాశిల్పి విశేషాల గురించి, శంబర జాతర గురించి ఇచ్చి ఉన్నారు. పదకొండవ పాఠం యుద్ధ విజేత, దీని సారాంశం యుద్ధ విజేత. అదేవిధంగా భాషాంశాలు, వ్యాకరణాంశాలు అనేవి ఇచ్చి ఉన్నారు. పన్నెండవ పాఠం సూక్తి సుధా, ఇది చివరి పాఠం. ఇంతటితో తెలుగు వాచకం అనేది మనకి పూర్తయింది. తర్వాత మనకి ఉపవాచకం అనేది ఉంటుంది. ఉపవాచకం మనకి రామాయణం, వాల్మీకి రాసినటువంటి రామాయణం, అందులో కాండలు. ఇది మొట్టమొదట ప్రతి ఒక్కరూ రామాయణాన్ని ఎందుకు చదవాలి అనేది ప్రశ్న రూపంలో కూడా వస్తుంది మీకు. ఇది మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరూ చదువుకోండి, ముఖ్యం. బాలకాండ, అదేవిధంగా అయోధ్యకాండ, కాండల పేర్లు ప్రతి ఒక్కరికి వచ్చి ఉండాలి. అరణ్యకాండ మూడవది.
నాలుగోది కిష్కింధకాండ. ఇది మీకు క్లారిటీ అనేది చూసేదానికి కనిపించకపోవచ్చు. అయితే ఇక్కడ మనకి కాండల పేర్లు మీకు తెలియజేయటమేను ఉద్దేశం. ఏ విధంగా ఉండబోతుంది తెలుగు వాచకం అనేది చూడండి. మొదట నేను ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా ఒక్కో దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మిగతా వీడియోల్లో ఉంచుతాను. అదేవిధంగా ఐదవ కాండ సుందరకాండ. సుందరకాండ అయిపోయిన తర్వాత చివరి కాండ యుద్ధకాండ, యుద్ధం జరిగిన విశేషాలు. ఇది రామాయణంలో మనకి చదువుకోవాల్సిన ఆరు కాండలు. మీ అందరికీ ఒక అవగాహన అనేది వచ్చి ఉంటుంది అనుకున్నా. ఇందులో ప్రశ్నలు ఇచ్చున్నారు. పాత్ర స్వభావాలు అనేవి ముఖ్యం. అదేవిధంగా జాతి.